గౌరవ సూచకముగా అయ్యది ప్రథమ దోషం అయ్యది ప్రథమ దోషముగా పరిగణించి క్షమించుట ధర్మమేమో కదా.
రామచంద్ర, తాటికి దూరమైనప్పుడు ఈ దాక్షిణ్యము గణింపలేదు. సూర్యవంశము పరిశుద్ధమైనదే కావచ్చు. క్షీర సాగరమున అమృతతో పాటు ఆలాహలము ఉద్భవింపలేదా? గుణదోషమున్నప్పుడు కులాభిమానములు గణించి క్షమింపవచ్చునా? రామవచ, ఆదర్శ మహీపతివి, స్వార్థ త్యాగమున పేరు మోసిన ప్రతిభావంతుడవు. అధర్మమును క్షమించి నీ కీర్తికి కలంకం ఆపాదించుకోకు, దీర్ఘం ఆలోచింపము.
ఇందు ధర్మగ్లాని ఏమో నాకు అర్థమగుటలేదు. నా హృదయమంతయు ఇనిమితమని చెప్పలేని కోటి సర్పదష్ట బాధాచకితమైనట్లు సంక్షోభించుతున్నది మహాత్మా. జీవకారుణ్యము వహించి యయాతి శిక్షణకు తీర్మానించుచున్నాను. ఇది మన యచచంద్రికను మాయామృతము నడుచు భయంకర కాలరాత్రిగా రూపొందుకు మిమ్ము బ్రతిమాలుకుందు.
రామచంద్ర, జరిగిన దారుణ సంఘటన నా ఆత్మ గౌరవానికి కొత్త, నా భ్రాత జీవితమునకి శాశ్వత గురి. నేనే శపింపగలను, నేనే శపింపగలను. కానీ రామరాజ్యమందు గౌరవించి ధర్మము నాలుగు పాదముల పరిపాలించు సార్వభౌముడే ఈ అక్రమమునకు సక్రమ చర్య గైకొనని ఆశించి వచ్చినప్పుడు అతడి ప్రభావం మీద ఇచట ద్విగుణితముగా పరిగణింపబడు. అవునా, కాల ప్రభావం ఎంత భిన్న రూపం కాదు. నేటి చక్రవర్తి ఈనాటి ఆదర్శ రాముడు కాదు. నేడు సత్య వాక్పాలన నిత్య భక్తి శ్రద్ధలతో నెరవేర్చు నైష్ఠికుడు. నేడు ప్రతిజ్ఞా భంగము యుక్తిచే మృత్యుచే సంకల్పించుచున్నాడు. రామచంద్ర, ప్రతిజ్ఞా పాలనము ఈ గురుధిక్కారము నిశ్చయము. ప్రతిజ్ఞా పాలన కర్తవ్య మానస అవుదువా కాదా స్పష్టీకరింపము. ఆదర్శ పదులు మాత్రము కాకము.
కాను విశ్వామిత్ర మహర్షి కాజాలను ప్రతిజ్ఞా పాలనమే మా రఘువంశన ప్రతిష్టా గౌరవములు యథాతథముగా నిర్దుష్టముగా నిలుపుకొని బాధ్యత విస్మరింపడి రాదు. ఆ భగవంతునిపై భారముంచి యయాతి శిక్షణకు తీర్మానించుచున్నాను.
ఆదర్శ రఘురామ.
ఆదర్శ సార్వభౌమ రఘురామ, ఇప్పుడు కదా ఈ విశ్వామిత్రుని విఖ్యాతి జగీవనం వచ్చి నన్ను సంతుష్టాసులుగా గావించింది. ఇక నేను పోయి వచ్చాను. శుభం భూయా, శుభం భూయా, శుభం భూయా, శుభం భూయా.
అగటగట ఎట్టి అగ్ని పరీక్ష సంభవించినది, ఎంతటి విషమ పరిస్థితి ప్రాప్తించినది. అయ్యో యయాతి రాజా, ఒక వరుడటంచు ప్రేమ భావం పులేక శాంతి కాముడటంచు చింతలేక రాఘవుడు నిన్ను భజింపక ప్రతిన జల్పి, రాఘవుడు నిన్ను భజింపక ప్రతిన జల్పి బ్రతికియున్నాడు జీవత్సవంపు పగది. ఆ ఆ ఆ. ఆ.